ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, ఓం సాయిరామ్. ఈరోజు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. Subscribe my channel. జనవరి 26వ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశి వారు ఒక వ్యక్తిని దూరం పెడితే చాలు, ఇక కోటి రూపాయలు వస్తాయి. అంతేకాదు, ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా రాత్రి 10 తర్వాత జరిగేది ఇదే. ఇక ధనస్సు రాశి వారికి రాత్రి 10 తర్వాత జరిగేది ఏమిటి, ఏ వ్యక్తిని దూరం పెట్టాలి, ఏ వ్యక్తిని దూరం పెట్టాలో, ఎలా డబ్బులు వస్తాయో, డబ్బులు ఎలా వస్తాయో తెలుసుకుందాం. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశి వారిగా పరిగణిస్తుంటారు. ఈ రాశి అధిపతి వచ్చి బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోవాలి అన్న, ధనుస్సు రాశి వారికి అదృష్టం కలిసి రావాలన్నా, ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం గోచారం గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచార ఫలితం వచ్చేసి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ధనుసు రాశి వారికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంది. గ్రహచారం ఏదైతే ఉందో అది తొలగిపోబోతుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులు ఇక ఈ ధనుసు రాశి వారికి వారి జీవితంలోని కొన్ని రకాల కష్టాలు తొలగిపోబోతున్నాయి. ఎందుకంటే గ్రహాలన్నిటివి వీరికి అనుకూలించటం వలన వారి జీవిత కష్టాలు తొలగిపోబోతున్నాయి. గ్రహాల అనుకూలత అనేది పెరుగుతుంది. గ్రహ దోషాలు అనేటివి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తిని దూరం పెడితే అదృష్టం కలిసి వస్తుంది. ఇలా మన జీవితంలో నుండి సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంటే ధనుసు రాశి వారు ఎవరైతే కష్టాలను అనుభవిస్తున్నారో వారికి కష్టం నుండి విముక్తి అనేది లభిస్తుంది. ధనుసు రాశి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇతరులను ఆదుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల మంచి భావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు ఓర్పు సహనంతో ఉంటారు. తెలివితేటలతో పనులను చక్కబెడుతూ ఉంటారు. తమకు ఉన్నటువంటి తెలివితేటలను మంచిగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అంతేకాదు, తమకు ఉన్నటువంటి తెలివితేటలను రెట్టింపు చేస్తూ ఉంటారు. అలానే వీరి జీవితంలో రహస్యాలను మాత్రం ఎవరితో షేర్ చేసుకోరు. వీరికి ఉన్నంతలో సర్దుకుంటూ ఉంటారు తప్ప ఎవరితో వీరి రహస్యాలను అస్సలు పంచుకోరు.
గట్టిక కటిక దరిద్రాల నుండి అయినా సరే తెలివితేటలతో వీరు నెట్టుకు వస్తూ ఉంటారు. దరిద్రాన్ని తొలగించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు అధిక మొత్తంలో ఖర్చును పెడుతూ ఉంటారు. ఖర్చుని కొద్దిగా తగ్గించుకోవాల్సి ఉంటుంది ధనుసు రాశి వారు. అంతేకాదు, మీరు వృధా ఖర్చులు తప్పకుండా తగ్గించుకోవాల్సి ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గించుకోవడం వలన ఖచ్చితంగా మీరు జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటారు. వృధా ఖర్చులు తగ్గించుకుంటేనే ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. కనుక వృధా ఖర్చులను తప్పకుండా తగ్గించుకోవాలి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను తొలగించుకుంటేనే మీరు జీవితంలో ఆర్థిక కష్టాలు లేకుండా ఉంటారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అంటే ఈ సమయంలో కొత్త ఆర్థిక సమస్యలు అనేటివి పెరగబోయి డబ్బుకు ఎవరైతే అంటి సమస్యలు డబ్బు పరంగా ఇబ్బందులు పడుతున్నారో, డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలను ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారు ఆ డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేటివి తొలగిపోయి ఖచ్చితంగా వీరికి అదృష్టం అనేది పడుతుంది. అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ యొక్క ధనుసు రాశి వారు ముఖ్యంగా వీరికి అంటే బద్ధ శత్రువులు అధికంగా ఉన్నారు. అంటే వీరికి తెలియకుండా శత్రుత్వం అనేది అధికంగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇలా వీరి జీవితంలో ధనుసు రాశి వారికి శత్రువులు ఎక్కువ. అంటే ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా ఎవరిపైన ఆధారపడరు. వీరికి అంటే కష్టం అనేది వీరి కష్టాన్ని నమ్ముకొని ఉంటారు. కనుక వీరి యొక్క ధనుసు రాశి వారు ఎక్కువగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చాలా కష్టపడతారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అందువల్ల ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అయితే వీరి యొక్క ఉన్నత స్థాయికి ఎదుగుదలను చూసేటువంటి వ్యక్తులు ఓర్చుకోలేరు. కొంతమంది వీరి చుట్టుపక్కలే ఉంటారు, కానీ వీరి యొక్క ఎదుగుదలను ఓర్చుకోలేకపోతుంటారు. ప్రతి క్షణం వీరిపై ఏడుస్తూ ఉంటారు. ఇలా నువ్వు చాలా బాగున్నావు, నువ్వు బాగా సంపాదిస్తున్నావు అని ఎప్పుడు కూడా వీరిపైన ఏడుస్తూ ఉంటారు. అయితే వీరు ఎదుగుతూ ఉంటే కనుక వారు చూడలేరు. అందువల్ల ఎప్పుడైనా ఒక వ్యక్తి పైన నరదిష్టి అనేది ఉండకూడదు. నరదిష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదిష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. కనుక నరదిష్టి ఎప్పుడైనా సరే తొలగించుకోవాలి. నరదిష్టిని తొలగించుకుంటేనే జీవితంలో ఎదుగుతూ ఉంటాము. నరదిష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. నరదిష్టిని ఈ ధనుస్సు రాశి వారు ఈ సమయంలో ఎక్కువగా అంటే ఫేస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నరదిష్టి అనేది ధనుసు రాశి వారిపైన ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో వారు జీవితంలో అప్పుడే విజయాన్ని పొందుతారు. నరదిష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు వారి జీవితంలో విజయవంతమైనటువంటి కనుక మీకు అలా ఎప్పుడైనా మీపై ఏడ్చే వ్యక్తులను దూరం పెట్టాలి. మీకు దృష్టిని పెడుతున్నారు అన్నటువంటి వ్యక్తులను దూరం పెట్టాలి. అప్పుడు మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక పొరపాటున కూడా అలాంటి ఒక వ్యక్తులతో మీరు అతి స్నేహం అనేది అస్సలు చేయకూడదు. ఇలా మీరు స్నేహం చేయటం వల్ల మీకు ఖచ్చితంగా దరిద్రాలు చుట్టుకుంటాయి. మీరు ఎప్పటికీ కూడా జీవితంలో ఎదగలేరు. కనుక ధనుసు రాశి వారు అలా మీపై పడి ఏడ్చే వ్యక్తులను దూరం పెట్టాలి. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక శుభవార్త కూడా రాత్రి 10 తర్వాత వస్తుందంటే ఉద్యోగంలో ఒక శుభవార్త కావచ్చు, వివాహంలో శుభవార్త కావచ్చు, లేదా ఏదైనా వార్త గురించి ఎదురు చూస్తూ ఉన్నారో అది మీకు అనుకూలంగా వస్తుంది, పాజిటివిటీగా వస్తుంది. అంతేకాదు మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అందులో మీరు విజయాన్ని పొందుతారు. అలా ఒక్క వ్యక్తిని మీకు దిష్టిని చేసే వ్యక్తిని దూరంగా పెడితే ఇక మీకు అన్ని శుభాలే. ముఖ్యంగా ధనుసు రాశి వారికి జనవరి 26వ తారీఖు ఆదివారం రోజున రాత్రి 10 తర్వాత ఏదైనా అది ఉద్యోగం, విద్య, వివాహాది శుభకార్యం, వ్యాపారంలో లాభాలు, అలాగే ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి ఒక పని, పెండింగ్లో ఉన్నటువంటి ఒక పని కూడా ఖచ్చితంగా ఆ పని పూర్తవుతుంది. ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. అంతేకాదు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని ఈ యొక్క సమయంలో విజయవంతం పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సహ ఉద్యోగులకు మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ధన ప్రవాహం అనేది పెరుగుతూ ఉంటుంది ధనుసు రాశి వారికి. ముఖ్యంగా రాత్రి 10 తర్వాత అంటే ధన లాభం ఉంది, అధికంగా అవకాశాలు ఉన్నాయి. అలానే మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలు అందుతాయి. ఇలా ధనుసు రాశి వారికి జనవరి 26వ తారీఖు ఆదివారం రోజున తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక సమస్యలు అనేటివి తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. కుటుంబంలో కూడా అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి సంతోషం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అంటే మీ కుటుంబంలో ఉన్న కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు.
తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి ఎలా ఉన్నదనేది. రాత్రి 10 తర్వాత ఖచ్చితంగా ఒక శుభవార్త వింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా పడుతుంది. అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఈ యొక్క ధనుస్సు రాశి వారు. ముఖ్యంగా వీరికి బద్ధ శత్రువులు అధికంగా ఉన్నారు. అంటే వీరికే తెలియకుండా శత్రుత్వం అనేది అధికంగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇలా వీరి జీవితంలో ధనుసు రాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎందుకు అంటే వీరు ఎప్పుడు కూడా ఎవరిపైన ఆధారపడరు. వీరికి ఒక కష్టం అనేది వీరిపైన వీరి కష్టాన్ని నమ్ముకొని ఉంటారు. కనుక ఈ యొక్క ధనుసు రాశి వారు ఎక్కువగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చాలా కష్టపడతారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అందువల్ల ఉన్నత స్థాయికి ఎదుగుతారు.